హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. అందరికీ sankranthi శుభాకాంక్షలు. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది sankranthi రోజు vlog అండి. sankranthi రోజు మేము ఉదయాన్నే ముగ్గులు అయితే వేసుకున్నాము. ఇక్కడ నేను చిన్నది పొంగల్ ముగ్గు అయితే వేశాను, హ్యాపీ పొంగల్ అని రాసుకున్నాను. ఈ ముగ్గు ఒకటి నేను వేశానండి, మిగిలినవన్నీ మా చెల్లె వేసింది. మేము ఉదయం ముగ్గు వేసే టయానికి చాలా టైం అయిపోయింది, ఇంక అందుకే వీటన్నిటికి రంగులు అయితే వేయలేదు. ఒక్క పొంగల్ ముగ్గుకు మాత్రమే రంగులు అయితే వేసాము. ఈ పండగ నెల రోజులు మేము చందమామను అయితే వేసుకుంటామండి. చందమామ వేసిన తర్వాత ఉదయం రెడీ అయ్యాక దీంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అవన్నీ వేస్తాము. ఉదయాన్నే నేను రెడీ అవి ఇవన్నీ వేసుకుంటున్నాను. చందమామతో పెట్టిన ప్రతి ముగ్గుకి ఇలా అన్ని చందమామల్లో కూడా ఇలా అయితే వేసుకోవాలి. ఇంకలా నేను కుంకుమ, పసుపు, అక్షింతలు, పూలు అన్నీ వేసుకున్నాను. ఇంకా మా వెన్ను కూడా ఇవాళ తలంటు స్నానం చేయించానండి. పట్టుబట్టలు అయితే వేశాను. ఇంకా మా విన్నుని ఇలా రెడీ చేశాను. ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. మా విన్ను కూడా అందరికీ హాయ్ చెప్తున్నాడు.
అందరికీ sankranthi శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా?
ఇంకా నేను కూడా రెడీ అయిపోయి పూజ అయితే స్టార్ట్ చేస్తాను. మా అమ్మ ఆల్రెడీ పూజ అయితే చేసేసుకుందండి. నేను అగరబత్తులు అయితే వెలిగించుకుని పూజ అయితే చేసుకున్నాను. ఈ sankranthi రోజు పెద్దలకి చాలామంది పిండి వంటలు అవి చేసుకుంటారు. అలానే మా సైడ్ అయితే పెద్దలకి అరటిపళ్ళు అయితే ఇస్తారండి. చనిపోయిన పెద్దవాళ్ళు అదే ఏజ్లో ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఇంకా మా నాయనమ్మ అందరికీ అరటిపళ్ళు అయితే ఇచ్చింది. కొంచెం మంది కొత్తగా పండించిన పంటల నుంచి అటుకులు తయారు చేసి దాంట్లో బెల్లం కలిపి కూడా ఇస్తారు. అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అరటిపళ్ళు కానీ అటుకులు కానీ paramannam కానీ చేసి పెడతారండి. ఇంకా మా నాన్నమ్మ అవన్నీ చేసింది ఉదయాన్నే. ఇంకా నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అందరికీ హ్యాపీ sankranthi అని చెప్తున్నాను. ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత నేను పొయ్యి పైన paramannam అయితే వండుదాం అనుకున్నాను. అందుకని కట్టి పొంగల్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంక మా అమ్మ పొయ్యి అయితే వెలిగించింది. నాకైతే పొయ్యి వెలిగించడం రాదండి. అసలు పొయ్యి మీద చేయడం చాలా కష్టం. వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కానీ నాకైతే రాదు. ఇంక మా అమ్మ వెలిగించి ఇచ్చింది. ఇంకా నేను గిన్నెకి పసుపు రాసుకుని కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను ఫస్ట్. ఇంకా దాన్ని పొయ్యి మీద అయితే పెట్టుకుని ముందుగా నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ వేయించుకున్నానండి. నార్మల్గా మనం గ్యాస్ పైన చేసుకునే paramannam కంటే ఇలా పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. జీడిపప్పు, కిస్మిస్ని బాగా వేయించుకున్న తర్వాత వాటిని తీసేసుకోవాలి మాడిపోకుండానే. అదే గిన్నెలో పాలు కూడా పోసుకోవాలండి. పాలు మరిగేంత వరకు కాగబెట్టుకోవాలి. హాఫ్ లీటర్ పాలు కంటే కొంచెం ఎక్కువగా ఉన్నాయి. వాటికి నేను ఒక చిన్న గ్లాసు బియ్యం అయితే ముందే నానబెట్టుకున్నాను. గ్యాస్ పైన చేసేటప్పుడు మనకు నచ్చినట్టుగా సిమ్లో పెట్టుకుని, మీడియంలో పెట్టుకుని మనం వంట అయితే చేసేసుకుంటాము. కానీ పొయ్యి మీద అయితే చాలా కష్టం. పాలు అయితే బాగా మరిగాయి. ఇప్పుడైతే దీంట్లోకి నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకున్నానండి. బియ్యం వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలి. అన్నం బాగా మెత్తగా అయిపోవాలండి. సరిగ్గా ఉడకకపోతే టేస్టీగా ఉండదు paramannam. బాగా మెత్తగా ఉడికితేనే టేస్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఉన్నప్పుడే బెల్లం వేసామంటే పాలు విరిగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి పావు కేజీ కంటే కొంచెం ఎక్కువగానే బెల్లం అయితే వేసుకున్నాను. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాను. వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను లాస్ట్లో. వన్ స్పూన్ ఇలాచి పొడి అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగేంత వరకు కలిపేసుకోవాలి. అంతే, మన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకుని నేను దేవుడికైతే పెట్టుకున్నానండి. తర్వాత మేము అందరం తిన్నాము. చాలా బాగుందండి అసలు, ఎంత టేస్టీగా ఉందో. నార్మల్గా మనం గ్యాస్ పైన చేసుకునే దానికంటే పొయ్యి మీద చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంది. ఇంకా తర్వాత టిఫిన్కి మా అమ్మ గారెలు అయితే చేసి పల్లి చట్నీ అయితే చేసింది. గారెలు కూడా తినేసిన తర్వాత హరిదాస్ అయితే వచ్చారు. ఆయనకి బియ్యం అయితే వేయడానికి నేను విన్ను అయితే వెళ్ళాము. ఇంకా హరిదాసు కీర్తనలు పాడుకుంటూ వస్తారు. ఆయనకి బియ్యం వేసి ఆయన కాలుకి నమస్కారం అయితే చేసుకున్నాము. మేమైతే sankranthi రోజు భోగి రోజు నాన్ వెజ్ అయితే తినమండి. ఈరోజు స్పెషల్ అయితే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. పన్నీర్ మసాలా కర్రీని ఆల్రెడీ మన వీడియోలో పోస్ట్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కర్రీ, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేసి భోజనాలు కూడా చేసాము. తర్వాత పువ్వులు అయితే కోయడానికి బయటకు అయితే వచ్చాను. ఇక్కడ చిన్న చెట్టు ఉందండి, ఈ ఎక్కువ పూలు పూయట్లేదు, అందుకని టూ డేస్ నుంచి మా అమ్మ ఫ్లవర్స్ అయితే కోసి ఇలా బాక్స్లో అయితే పెట్టింది. ఇంకా ఈరోజు కొన్ని పూలు ఉన్నాయి, అవి కోద్దామని బయటకు అయితే వచ్చాను. ఇవైతే కాడమల్లె పూలండి. మా చిన్నప్పుడైతే మాకు ఎక్కువ పూలు ఉండేవి, అవి మాల కింద కట్టుకుని పెట్టుకునే వాళ్ళం. ఇంక ఇప్పుడైతే ఎక్కువ చెట్లు లేవు, చిన్నది ఒకటే ఉండి ఉంది. ఇంక దానివే కొన్ని పూలు అయితే కోసుకున్నాను. ఈ పూలన్నీ మాల కట్టి తలలో అయితే పెట్టుకుంటాను. కనకాంబరాలు కూడా ఉన్నాయి, కనకాంబరాలు కూడా కోసుకుని కలుపు కట్టుకుంటాను. ఇంకా సాయంత్రం మిరపకాయ బజ్జీ అయితే వేసిందండి అమ్మ స్నాక్స్ లాగా. ఇంకా వాటిని కూడా పొయ్యి మీదే వేసాము. ఇంక ఇంట్లో అల్లులకి ఏదో ఒకటి స్నాక్స్ చేస్తారు కదా, అలా ఈరోజు మేమైతే మిర్చి బజ్జీ అయితే చేసుకుంటున్నాము. మిర్చి బజ్జీ చేసిన తర్వాత ఇలా ఉల్లిపాయలు కట్ చేసి నిమ్మకాయ అయితే పిండుకున్నామండి. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ఇంకా మా sankranthi అయితే ఇలా జరుపుకున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ sankranthi మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కనుమ ఎలా జరుపుకున్నామో కూడా పోస్ట్ చేస్తాను. బాయ్ అండి.